అంతర్జాతీయ క్రీడాకారులకు అడ్డాగా ఉన్న Nizamabad జిల్లాలో క్రికెట్ మాత్రం వెనకంజలోనే ఉంది. దీనికి కారణం HCA నిర్లక్ష్య వైఖరి. అసోసియేషన్ ఏర్పడి 90 ఏళ్లవుతున్నా జిల్లాలో కనీసం ఒక్క స్టేడియంని కూడా కట్టలేదు. ప్లేయర్లు వెలుగులోకి రావడం దేవుడెరుగు, ముందు కనీస వసతులు కూడా కల్పించలేని పరిస్థితిలో ఉంది. రూరల్ క్రీడాకారులపై దృష్టి పెట్టాలని డిమాండ్ వస్తున్న నేపథ్యంలో మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
ఈ మట్టిలోంచి మాణిక్యాలను వెలికి తీయాల్సిన HCA నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పి క్రీడాకారులు, కోచ్లు కూడా అంటున్నారు. ప్రస్తుతం మనం నగరంలోని రాజారాం స్టేడియంలో ఉన్నాం. ఇక్కడ కోచు, అదేవిధంగా రెగ్యులర్గా క్రికెట్ ప్రాక్టీస్ చేస్తున్న క్రీడాకారులు కూడా మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ముఖ్యంగా ఈ HCA దాని విధానాలపై మీరు ఎట్లా భావిస్తున్నారు, దీన్ని ఎట్లా చూస్తున్నారు?
ఇక్కడ పరిస్థితి ఏంది అని అంటే మనం క్రికెట్ విషయాన్ని తీసుకున్నట్టయితే ఫిట్నెస్కి రెగ్యులర్గా ఇక్కడ అన్ని బ్యాంక్స్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, రెగ్యులర్ ప్రాక్టీస్ చేసే క్రికెటర్స్ కానివ్వండి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం తీసుకుంటే తెలంగాణ పరిస్థితి ఏముందని అంటే ఓవరాల్ తెలంగాణ 219 క్లబ్బులు ఉంటే కేవలం రంగారెడ్డి హైదరాబాద్ పరిధిలోనే 209 క్లబ్బులు ఉన్నాయి. అంటే మిగతా 8 జిల్లాలలో కలిపి కేవలం 8 క్లబ్బులు, అంటే క్లబ్బులు కాకుండా అసోసియేషన్స్ మాత్రమే. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంత వివక్ష వేరే జిల్లాలకు, ఏదైతే హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలకు ఎంత వ్యత్యాసం ఉంది, ఎందుకు ఈ వివక్ష చూపిస్తున్నారు HCA నుంచి ప్రతినిధులు అనేది అది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ రూరల్ నుంచి ఎందుకు ప్లేయర్స్ వస్తలేరు అంటే ఇక్కడ ప్లేయర్స్ లేక కాదు, మా బ్యాంకర్స్ టీంలో కూడా మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు, అట్లా డాక్టర్స్ టీంలో కూడా మంచి ప్లేయర్స్ ఉన్నారు. ఇంట్రెస్ట్ అదర్ రెగ్యులర్గా అమౌంట్ పెట్టుకొని ప్రాక్టీస్ చేసే పిల్లలు ఉన్నారు. దీనికి తక్షణమే చర్యలు తీసుకొని HCA పైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదే సంబంధిత శాఖ క్రీడా శాఖ మంత్రి, అదేవిధంగా శాట్స్ చైర్మన్. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే Nizamabadకు చెప్పుకోవడానికి గొప్ప విషయమే, మేబీ వచ్చి ఒక సంవత్సరమే అయింది కాబట్టి PCC అధ్యక్షుడు స్పోర్ట్స్ సంఘాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తి Nizamabad జిల్లా వాసి ఉండడము ఇది గర్వించే తగ్గ విషయము. కానీ ఇక్కడ ఫెసిలిటీస్ చూసుకుంటే మాత్రము మనం చాలా వెనుకబడిపోయి ఉన్నాము.
కొన్ని మల్టిపుల్ గ్రౌండ్స్ ఉంటే ఇంకా ప్రతిభను కనబరిచే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా రూరల్ ప్లేసెస్ నుండి వచ్చే వాళ్ళు కూడా చాలా ఉంటారు. ఇప్పుడు మా జనరేషన్లో మేము ఆడదామంటే Nizamabadలో కొన్ని గ్రౌండ్స్ ఉండేవి, ITI కానీ పాలిటెక్నిక్ కానీ ఇంకా కొన్ని ఉండేవి అలా. బట్ ఇప్పుడు చూస్తూ చూస్తూ గవర్నమెంట్ బిల్డింగ్స్ కట్టేసరికి అవి కూడా కంజెస్టెడ్ అయిపోయి ఆడుకోవడానికి ఎక్కడ చోటు కూడా లేకుండా ఉంది. సో ఇప్పుడు మా అందరూ కోరుకుంటున్న విధంగా ఇప్పుడు మన రంజీలో రాణించడానికి, ఇంటర్నేషనల్ లెవెల్లో రాణించడానికి ప్లేయర్స్ బయటకి రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఇదనేది ఉండాలి, గ్రౌండ్స్ అనేది ఉంటే మొదటిగా స్కూల్ లెవెల్లో కూడా ఫస్ట్ స్టార్ట్ అయ్యేది బాల్యం నుండే కాబట్టి స్కూల్ లెవెల్లో కూడా మన స్కూళ్ళల్లో కూడా గ్రౌండ్లు ఉంటాయి, ఉన్నాయి, చిన్నపాటిగా ఉన్నాయి కొన్ని స్కూల్స్లలో. కానీ మనకి క్రికెట్కి స్పెషల్ ఇంట్రెస్ట్ కనబరిచేలా కొంచెం పెద్ద గ్రౌండ్లు ఉంటే బాగుంటాయి. సో మేము ఇవాళ TV9 తరఫున కోరుకునేది ఏంటంటే గవర్నమెంట్ కొన్ని మెజర్స్ తీసుకొని సంబంధించిన శాఖలు కొంచెం స్పోర్ట్స్ శాఖలు కూడా ఇది చేసుకొని ఎక్కడైనా గ్రౌండ్స్ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయి, కొంచెం దూరంగా అయినా కానీ పర్లేదు ఆటగాళ్ళు. ఇప్పుడు మేము సిటీ నుండి రాజారాం స్టేడియంకి రావడానికి దూరం వస్తున్నాం, మేము ఇంకొంచెం దూరం అయినా ఇంట్రెస్ట్ ఉన్న ప్లేయర్స్ ఎక్కడికైనా రాగలుగుతారు. సో ఆ విధంగా మీ వల్ల చర్యలు ఇవాళ ఏమైనా జరిగి మాకేమన్నా హెల్ప్ అవుతుందేమో అని కోరుకుంటున్నాము. TV9కి చాలా చాలా స్పెషల్ thanks చెప్తున్నాం మేము.
క్రికెట్లో ఎంతో టాలెంట్ ఉన్నటువంటి క్రీడాకారులు ఉన్నారు Nizamabad లో, వాళ్ళని వెలికి తీసేటువంటి బాధ్యత HCAపై ఉంది. నిర్లక్ష్యం అంటే వివక్ష చూపకుండా అన్ని జిల్లాల్లో కూడా రూరల్ ఏరియాలో ఉన్నటువంటి మట్టిలో దాగి ఉన్న మాణిక్యాలను వెలికి తీయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ గత కొన్ని ఏళ్లుగా సెలక్షన్లు లేకపోవడం వల్ల ఇలా టాలెంట్ ఉన్న వాళ్ళు ఎంతోమంది అనగదొక్కబడుతున్నారని చెప్పి కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అటు కోచ్లతో పాటు క్రికెట్ క్రీడాకారులు కూడా HCAపై ఆరోపణలు చేస్తున్నారు. మొత్తం మీద ఈ HCAపై వస్తున్నటువంటి ఆరోపణలు ఇకనైనా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad నుంచి.